పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను కోరాడు. ఈ పరిసయ్యులు అంటే ఎవరు? పరిసయ్యులు అంటే ఎవరు? ఆ దేవాలయములో పరిచర్య చేసేవాళ్ళు. వాళ్ళు పరిశుద్ధులం అని చెప్పుకుంటారు. పరిసయ్యులు ఏం చెప్పుకుంటారు? పరిశుద్ధులము మేము అని చెప్పుకుంటారు. వీళ్ళు దేవాలయంలో అక్కడ యాజకుని కింద ఉంటారు, పరిచర్య ధర్మం జరిగిస్తూ ఉంటారు. వీరిలో ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారిని భోజనానికి పిలిచాడు. యేసుక్రీస్తు వారిని భోజనానికి పిలిచాడు. ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, అంటే భోజనం చేయటానికి పిలిచాడు అంటే భోజనం చేయటానికి ఆయన ఒక్కడే కాదు కదా, చుట్టుపక్కల శిష్యులు కూడా ఉంటారు కదా, ఉంటారు, మిగతా వాళ్ళు వాళ్ళ చుట్టూ బంధువులు కూడా ఉంటారు. ఆయన భోజనము కూర్చునే వారి వరుసలో కూర్చున్నప్పుడు ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమున కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని అత్తరును వాటికి పూసెను. ఇక్కడ పరిసయ్యుడు యేసుక్రీస్తు వారిని భోజనానికి పిలిచాడు. పిలిచినప్పుడు ఈ పరిసయ్యుని ఇంట యేసుక్రీస్తు వారు ఉన్నారని ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ అని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అంటే ఆమెలో కలిగే మార్పును దేవుడు చూపించాలి అనుకున్నాడు. అప్పటి వరకు లోక సంబంధమైన విషయాలలో పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినదై ఉంది ఆమె. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు పరిసయ్యుని ఇంట ఉన్నాడని తెలుసుకుందో వెంటనే ఆమె అక్కడికి వెళ్ళింది. వెళుతూ వెళుతూ ఆమె ఏం చేసిందంటే ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వెళ్ళింది. వెళ్ళి వెనకు తట్టు ఆయన పాదముల దగ్గర కూర్చుంది. ఎక్కడ కూర్చుంది? ఆయన పాదముల దగ్గర కూర్చొని ఆ పాదములను తడిపి ఆ ఏడ్చుచు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుంటుంది. తన కన్నీటితో ఆయన పాదాలు తడుపుతుంది.
తన కన్నీటితో, కన్నీరు చాలా విలువైంది, ఏ నీటికి కూడా అంత విలువ లేదు, కానీ కన్నీటికి చాలా విలువ. ఆ కన్నీటిని తుడిచేంతగా ఆమె ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది అంటే, క్రీస్తు వారిని చూచినప్పుడు, క్రీస్తు వారి దగ్గర ఉన్నప్పుడు తన జీవితంలో జరిగిన ప్రతి విషయం ఆమెకి గుర్తొస్తూ ఉంది. తను చేసిన ప్రతి పాపం ఆమెకు గుర్తొస్తూ ఉంది. ఆ గుర్తొచ్చి ఆమె ఏడుస్తూ ఉంది. చేసిన పాపాలకు పశ్చాత్తాపడుతూ ఆ కన్నీటితో ఆయన పాదాలను తడుపుతుంది. ఆ కన్నీటితో ఆయన పాదాలను తడుపుతుంది. తడపటమే కాకుండా తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను ఏం చేస్తుంది? తుడుస్తుంది. ఒక స్త్రీకి తల వెంట్రుకలు ఎంత విలువైనయో చెప్పే విషయం కాదు. ఒక స్త్రీ తల వెంట్రుకలను అంత విలువగా చూసుకుంటుంది. కానీ ఆ విలువైన వెంట్రుకలతో ఆయన పాదాలను తుడుస్తుంది. కన్నీటితోనేమో పాదాలు తడుపుతుంది, తల వెంట్రుకలతో ఏమో పాదాలు తుడుస్తుంది. పాదాలు తుడుస్తూ ఆయన పాదములు ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసెను.
ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి
ఆయన పిలిచిన పరిసయ్యుడు అది చూచి, పరిసయ్యుడు అది చూస్తున్నాడు, ఆయన భోజనాన్ని పిలిచిన పరిచయుడు అది చూసి,
ఈయన ప్రవక్త అయిన యెడల,
ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకునేను.
తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో పాపాన్ని
బయటకు అంటలేదు. ఇంతకీ భోజనానికి కూర్చున్నప్పుడు ఆయన పాదాలు ఎలా తడిపింది? భోజనానికి ఎలా కూర్చుంటాం మనమైతే? ఎలా కూర్చుంటాం భోజనానికి? బాస పట్టలేసుకొని కూర్చుంటాం. కానీ యూదులు ఒక పరుపులు లాంటివి ఉంటాయి. ఆ పరుపుల దగ్గర కాళ్ళు ఒక పక్కకి చాపుకొని వాళ్ళు కూర్చొని భోజనం చేస్తారు. కాళ్ళు ఒక పక్కకి చాపుకొని కూర్చొని భోజనం చేస్తారు. అది వాళ్ళ నియమం, వాళ్ళ పద్ధతి అది. ఇప్పుడు ఆయన పాదాలు పక్కనుండే కాబట్టి పాదాల దగ్గర నిలబడింది. నిలబడి కన్నీళ్లతో పాదాలను తడుపుతుంది. తడిచిన పాదాలను తల వెంట్రుకలతో తుడుస్తుంది.
ఈమె ఎప్పుడైతే ఇలా చేయటం చేస్తుందో వెంటనే భోజనానికి పిలిచిన పరిసయ్యుడు అనుకుంటున్నాడు, అమ్మో ఈయన గొప్ప ప్రవక్త అనుకొని పిలిచానే భోజనానికి. ఏమనుకొని పిలిచాడంట? గొప్ప ప్రవక్త అనుకొని భోజనాన్ని పిలిచానే, ఈయనలో నేను అనుకున్నంత ఏమీ లేదులే. ప్రవక్త అయితే ఈయనకి అన్నీ తెలుస్తాయి కదా, ప్రవక్త అయితే ఆమె ఎలాంటిదో ఎలాంటి స్త్రీయో ఈయనకి తెలుసు కదా, మరి ఎందుకు ముట్టనిచ్చాడు అని తనలో తాను అనుకుంటూ ఉంటున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఆయన హృదయాంతరంగములు ఎరిగిన దేవుడు కాబట్టి వెంటనే ఆ పరిసయ్యుడు హృదయములో అనుకుంటున్న విషయము యేసుక్రీస్తు వారికి తెలిసింది.
అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని
అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలని ఉన్నానని అతనితో అనగా అతడు, బోధకుడా చెప్పమన్నాడు.
చెప్పుమని.
సీమోనుతో అన్నాడు. ఆ పిలిచిన పరిసయ్యుడి పేరు సీమోను. ఆ పరిసయ్యుడి పేరు ఏం పేరు? సీమోను. యేసుక్రీస్తు వారు ఏది కూడా అర్థమయ్యే రీతిగా చెప్తూ ఉండేవాడు, ప్రతిదీ వివరించి చెప్తూ ఉండేవాడు. అక్కడ విషయాలను బట్టి విషయం వాళ్ళ దగ్గరే ఒప్పించి సమాధానం చెప్పగలడు. ఆయన దగ్గర ఉన్న శక్తి అలాంటిది. ఇప్పుడు ఆ పరిసయ్యుడు అనబడిన సీమోనుతో, సీమోను నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. ఆయన చెప్పయ్యా అన్నాడు. అన్నప్పుడు అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్న విషయం ఏంటంటే, ఇద్దరు రుణస్తులు ఉన్నారు.
యేసు
అంటే ఇద్దరు బాకీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇద్దరు బాకీ తీసుకున్నారు ఒక యజమాని దగ్గర. ఒకళ్ళేమో 500 రూపాయలు తీసుకున్నారు, ఒకళ్ళేమో 50 రూపాయలు తీసుకున్నారు. ఇద్దరు పేదవారే, ఇద్దరు పేదవారే. ఒకళ్ళేమో 500 అప్పు తీసుకున్నారు, ఒకళ్ళేమో 50 రూపాయలే తీసుకున్నారు. కాబట్టి ఈ అప్పు తీసుకున్న వాళ్ళిద్దరిలో ఎవరు కూడా అప్పు చెల్లించలేకపోయారు. అప్పు తీసుకున్న వాళ్ళిద్దరిలో ఎవరు కూడా అప్పు చెల్లించలేకపోయారు. ఆ యజమానుడే వీళ్ళ మీద జాలిపడి, మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వనవసరం లేదు అన్నాడు. ఏమన్నాడు? మీరు నాకు ఇవ్వాల్సిన అప్పు మీరు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అనగానే ఎవరు సంతోషపడతారు అని అడిగాడు ఆ పరిసయ్యుడైన సీమోన్ని. ఎవరు సంతోషపడతారు? 500 ఇవ్వాల్సిన వాళ్ళు సంతోషపడతారు. ఎందుకంటే 50 రూపాయలు ఇవ్వాల్సిన వారికి అంత సంతోషం ఉండదు, తక్కువ అమౌంట్ కాబట్టి. ఇప్పుడు 500 ఇవ్వాల్సిన వారు ఎక్కువగా సంతోషపడతారు. ఆ విషయాన్ని చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి, సీమోను ఇట్లా నేను నీ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇవ్వలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదాలను తడిపి తన వెంట్రుకలతో తుడిచింది.
నీవు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకునుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములు అత్తరు పూసింది. ఆమె విస్తారముగా ప్రేమించను గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడిన నీతో చెప్పుచున్నాను అన్నాడు. ఎందుకయ్యా ఇట్లాంటి పాపాత్మురాలు నువ్వు క్షమిస్తావా? నువ్వు ప్రవక్త అయితే ఇట్లాంటి ఆమెను వెంటబొట్టుకొని ఇచ్చావని మనసులో అనుకుంటున్నాడు. మనసులో అనుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఈయనకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఈయన ఒకవేళ ఏంది ఏంది సీమోను, ఏంది నువ్వు అనుకుంటుంది ఏంటంటే, నేను ఎప్పుడన్నాయా? లేదు లేదు, నువ్వు మనసులో, నేను మనసులో నీకు వినపడిందా అంటాడా? అంటాడంట. మనం అంటాం మనమా? మనం అంటాం మనమా? ఏంది ఏంది అట్ట అనుకుంటున్నావు అంటే నేను ఎప్పుడన్నాను అంటాడు. నువ్వు మనసులో అనుకుంటున్నావు, నా మనసులో మాటలు నీకు అర్థమవుతాయా అంటావా లేదా? అందుకే క్రీస్తు వారు కూడా ఇతని నోటి నుంచి సమాధానం చెప్పించాలనుకొని ఈ మాటను చెప్పాడు. ఇద్దరు రుణస్తులు ఉన్నారు, ఇద్దరు అప్పు తీసుకున్న వారు ఉన్నారు యజమాని దగ్గర. వాళ్ళలో ఒకళ్ళు 500 తీసుకున్నారు, ఒకళ్ళు ఒక 50 రూపాయలు తీసుకున్నారు. యజమానుడు వారిద్దరిని క్షమించేసి మీరు నాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నాడు. వీళ్ళు ఎవరు సంతోషపడతారు చెప్పు సీమోన్ అంటే, ఎవరు ఎక్కువగా ఇవ్వాలో వాళ్ళు సంతోషపడతారయ్యా అన్నాడు. కాబట్టి ఈమె నన్ను ఎక్కువగా ప్రేమించింది కాబట్టి, నువ్వు అనుకుంటున్నట్టుగా ఈమె పాపాత్మురాలైన స్త్రీ అంటున్నావు కాబట్టి, ఈమె నన్ను ఎక్కువగా ప్రేమించింది కాబట్టి ఈమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. ఆమె విస్తారముగా క్షమించను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించనని చెప్పి నీ పాపములు క్షమించబడినవి అని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్నవారు, పాపములు క్షమించుచున్న ఇతడెవరు? మళ్ళీ వీళ్ళ మధ్య సమస్య. చెప్పాను కదా, భోజనాన్ని కూర్చున్న వారు యేసుక్రీస్తు ఒక్కరే లేరు, ఇంకా ఉన్నారు కదా. ఈ పరిసయ్యుడు యేసుక్రీస్తు వారిని ఒక్కనే కాదు, తన తోటి పరిసయ్యుడు అంటే ఒక సేవకుడు అనుకుందాం, పరిసయ్యుడు అంటే ఒక సేవకుడు అనుకుందాం. ఈ సేవకుడు భోజనాన్ని పిలిచినప్పుడు ఇంకా మిగతా సేవకులు కూడా పిలుస్తాడు పరిసయ్యుల్ని. వాళ్ళు ఉన్నారు, ఈయనున్నాడు, ఈయన శిష్యులు ఉన్నారు. వీరు మనసులు అనుకుంటున్నారు పాపాలు క్షమిస్తాడంట, పాపాలు క్షమించటానికి ఇతరెవరో అని తనలో తాను అనుకుంటున్నారంట, బయటకు అంటలేదు. ఈయనకేమో అన్నీ పెద్దగా మాట్లాడేటట్టు వినపడుతున్నాయి. ఎవరికి? యేసుక్రీస్తు వారికి. ఎందుకంటే ఆయన హృదయములో ఆలోచన రాగానే వెంటనే ఆయన తెలిసిపోతుంది.
ఆలోచన హృదయంలోకి రాగానే వెంటనే తెలిసిపోతుంది. ఇప్పుడు వీరికి సమాధానం చెబుతున్నాడు ఆయన. అందుకాయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళమని ఆ స్త్రీతో చెప్పాను.
నీ విశ్వాసం సమాధానం ఆ స్త్రీతో
ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు కదా, ఈయనకి ఇంత అధికారం, ఈయన మనుషులు అసలు పాపాలు క్షమిస్తున్నానని చెప్తున్నాడు, ఇతడెవరు తనలో తాను అనుకుంటూ మొదలుపెట్టారు. ఈ యేసుక్రీస్తు వారికి అధికారం ఎవరిచ్చారు, ఆయన ఏం చెబుతున్నాడో చూద్దాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనము.
ఇదిగో ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకనిని ఆయన యొద్దకు తీసుకువచ్చిరి.
ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకనిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి పక్షవాయువు గలవానితో చెప్పెను.
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. అందుకు శాస్త్రుల్లో కొందరు ఇతడు దైవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులు గ్రహించి, ఇక్కడ కూడా అదే, తనలో తాము అనుకుంటున్నారు, బయటికి చెప్పట్లేదు.
ఇతడు యేసు వారి తలంపులు
అయితే యేసుక్రీస్తు వారు వారి యొక్క తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు అంటే అడుగుతున్నాడు ఇక వెంటనే, ఎందుకయ్యా మీ హృదయంలో ఎందుకు మీరు ఇట్లా మాట్లాడుకుంటున్నారు?
మీరెందుకు మీ హృదయములో
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడవమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకునవలెను. ఏముంది? మనిషి కుమారునికి అధికారము ఉంది. మనిషి కుమారునికి భూమి మీద పాపాలు క్షమించే అధికారము అంటే వాళ్ళు అనుకుంటున్నారు పాపాలు క్షమిస్తున్నాడు అంటే ఈయన దేవుడైతేనే కదా పాపాలు క్షమించగలిగేది. ఈయన పాపాలు క్షమిస్తున్నాడు అంటే మరి ఇంత అధికారం ఇతనికి ఎలా వచ్చింది, ఎట్లా అంటే ఆయన చెబుతున్నాడు, మనుష్య కుమారునికి భూమి మీద పాపాలు క్షమించుటకు అధికారం. అదే అధికారాన్ని నీకు నాకు కూడా ఇచ్చాడు. పాపాలను క్షమించే అధికారము నీకు నాకు కూడా ఇచ్చాడు. ఆయన ఎలాగైతే అధికారము కలిగి ఉన్నాడో పాపాలను భూమి మీద క్షమించే అధికారము, ఆ అధికారము నీకు నాకు కూడా ఇచ్చాడు. మనం పరలోక ప్రార్థన చేస్తాం.
మేము ఇతరుల పాపములు క్షమించున్న ప్రకారము మా పాపములు కూడా క్షమించు. మా రుణస్థులను మేము క్షమించుచున్న ప్రకారము మా రుణములను క్షమించు. రుణములు అంటే ఏంటి? అప్పులు, పాపాలు. అంటే క్షమించే అధికారము నీకు ఇచ్చాడా లేదా? పాపములను క్షమించే అధికారం నీకు ఇచ్చాడా లేదా? ఆయనే కాదు, ఆయన తర్వాత నీకు భూమి మీద నీకు అధికారాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు నీకు అధికారాన్ని అంటే, ఆయన ఎలాగు తండ్రికి కుమారుడో, ఆయన ఎలాగు తండ్రికి కుమారుడు, నీవు నేను కూడా తండ్రికి దత్తపుత్రులము. ఎవరి ద్వారా? క్రీస్తు రక్తము ద్వారా మనము దేవునికి దత్తపుత్రులము. కాబట్టి ఈ భూమి మీద మనిషి కుమారునికి ఎలాగైతే పాపములు క్షమించే అధికారం ఉందో, నీ తోటి వారిని క్షమించే అధికారము నీకుంది. అయితే నీకంతటి గొప్ప మనసు.